ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. నాకైతే యూట్యూబ్ నుంచి శాలరీ వచ్చిందండి. అయితే పొద్దున షార్ట్ అనేది పోస్ట్ చేశాను అనమాట. చాలా మంది సిస్టర్స్ ఏమైంది అక్క డల్గా ఉన్నారని చెప్పి చాలా మంది అడిగారండి. కాకపోతే డల్గా ఉండటానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ ఇంకొక కామెంట్ ఏమొచ్చిందంటే, ప్రతి లైనింగ్కి ఫాల్కి దారానికి బజార్కి వెళ్ళడమేనా, ఒక 20,000 పెట్టి అన్ని దగ్గర తెచ్చుకొని పెట్టుకోవచ్చు కదా అని చెప్పి, రోజుకు 2,000 సంపాదిస్తున్నావు కదా, 10 రోజులు డబ్బులు కాదనుకుంటే 20,000 వస్తాయి, అవి పెట్టి తెచ్చిపెట్టుకుంటే కాదా అని చెప్పి ఒక సిస్టర్ అయితే అనింది. దానికి కూడా నేను నెక్స్ట్ ఇంకొక వీడియో ప్రత్యేకంగా అయితే చేయాలనుకుంటున్నాను. తప్పుగా అయితే ఏం కాదండి, కాకపోతే అలా తీసుకురాకపోవటానికి కారణం ఏందో కూడా మీకు నేను చెప్తాను. పోయిన నెల 40,000 వచ్చినాయి అండి. 40,000 వస్తే నేను 40,000 వచ్చినాయి కానీ ఒక్కరోజే మా దగ్గర ఉన్నాయండి, ఎటు ఎటు అయిపోయినాయి అన్నాక చాలా మంది విడిగా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా అదేంటమ్మా 40,000 రూపాయలు ఒక్క రోజులో ఎలా అయిపోతాయి అని చెప్పి క్వశ్చన్ చేశారు నన్ను. చేస్తే అవి అయిపోయినాయి కాబట్టే అయిపోయినాయి అని చెప్పానండి. అవే మా దగ్గర ఉంటే ఉన్నాయి అనే చెప్తా కదా. అదే విచిత్రం ఏంటంటే అదే మా లైఫ్లో జరుగుతుంది. సంపాదన ఉంది, అలాగే సంపాదనకి మించి ఖర్చులు అనేవి అవుతా ఉన్నాయి. అదేదో తినటానికో లేదంటే బట్టలు కొనుక్కోవడానికి అయితే ఖర్చు కావట్లేదండి. మేము గొడ్డు చాకిరీ చేసి ముందు లాస్ అయిన బాకీనైతే కట్టుకుంటా వస్తా ఉన్నాము. అయితే ఫస్ట్ నుంచి నా ఛానల్ చూసే వాళ్ళకి తెలుసండి, కానీ ఈ మధ్య రీసెంట్గా జాయిన్ అయ్యే వాళ్ళకి తెలియదు కదా, అందుకని చెప్తా ఉన్నాను. అయితే ఈ నెల పేమెంట్ వీడియో చేయటానికి కూడా ఒక కారణం అయితే ఉందండి. ఫస్ట్ నాకు వచ్చిన పేమెంట్ అయితే చెప్తా ఫ్రెండ్స్, ఇగోండి. చెప్పేసిన తర్వాత వీడియో అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. నేనైతే కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను, షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇగోండి, ఇవన్నీ ఈ పేమెంట్ మొత్తం 400 తక్కువ 30,000 అండి. 30,000 రూపాయలు నాకు వచ్చినాయి. పోయిన నెల 40,000 వచ్చినాయి. ఇవన్నీ మీరు అనుకోవచ్చు ప్రతి నెల ఈ సిస్టర్కి ఇలాగే వస్తాయి కావచ్చు అని, అసలుకే రావండి. మీరు చేసే సపోర్ట్ని బట్టే డబ్బులు అనేది వస్తుంది. ఎందుకంటే ఇది ఒక అంటే జాబ్ లాంటిదే కానీ జాబ్ కాదు కదా. ప్రతి నెల ఒక 20,000 రూపాయలకి పనిచేస్తే ప్రతి నెల 20,000 రావడానికి అలా కాదు కదండి. వ్యూస్ అనేది ఎక్కువ వెళ్తే ఎక్కువ మనీ అనేది వస్తుంది, వ్యూస్ అనేది తగ్గిపోతే మనీ కూడా తగ్గిపోద్ది. నిజానికి చెప్పాలంటే అసలు వ్యూస్ కూడా కాదండి, టైమును బట్టి డబ్బులు వస్తాయి. నా ఉద్దేశం ప్రకారం టైం బట్టి డబ్బులు వస్తాయి. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా నా వీడియోలని, ఒక్కొక్క వీడియో 1,00,000 వ్యూస్ వెళ్ళినా కూడా దానికి అనేది ఒక $3-4 $5 పడితే, మరొక వీడియో ఎక్కువసేపు చూసింది అది కూడా 1,00,000 వ్యూస్ వెళ్తే దానికి $10 పైన పడతా ఉన్నాయి. దీన్ని బట్టి ఏంటంటే వాచ్ టైము, మనం పెట్టిన వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండి ఎక్కువసేపు వాచ్ చేయగలిగితే అప్పుడు మనకి మనీ అనేది ఎక్కువ పడిద్ది. అయితే మీరు మాత్రం ఇలాగే సపోర్ట్ చేస్తారు ఇక మీదట కూడా అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. చాలామంది యూట్యూబ్లో వచ్చిన పేమెంట్ వీడియోలు చేయమాకుమా, ఒకరి కళ్ళు ఉన్నట్టు ఒకరి కళ్ళు ఉండవు, సైలెంట్గా చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటా ఉన్నారు. కానీ నేను కష్టపడి యూట్యూబ్లోకి వచ్చి సంపాదించిన డబ్బులే కదండి, మీ అందరి సపోర్ట్ వల్లే కదా నాకు ఇవన్నీ వచ్చింది మీతో. కాకపోతే ఈసారి పేమెంట్ వీడియో చేయటానికి గల కారణం, ఎప్పుడు డబ్బులు వచ్చేదే చెప్తున్నాను, ఆ డబ్బు అనేది ఎలా ఖర్చు అయిపోతుంది అనేది మీకు నేను చెప్తలేనండి. అంటే డబ్బులు వస్తున్నాయి ఖర్చు అయిపోతున్నాయి అని చెప్తున్నా. ఇందులో మీరు నన్ను నమ్మచ్చు నమ్మకపోవచ్చు, ఎందుకంటే ఒక్క రోజులో అన్ని వేలు ఎలా అయిపోతాయి అనే డౌట్ కూడా కొంతమందికి రావచ్చు. ఇది మాత్రం నిజంగా వాస్తవం అండి. డబ్బులు వస్తున్నాయి, అలాగే ఖర్చు కూడా అయిపోతున్నాయి. అది ఎలా ఖర్చు అవుతుంది అనేది ఈ రోజు వీడియోలో మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే ఈ వీడియో తర్వాత నెక్స్ట్ షార్ట్స్ అనేవి వస్తాయి కదా. ఇప్పుడు ఈ 30,000 రూపాయలు అంటే 400 తక్కువ ఉన్నాయండి. సరే 400 ఏముంది, 30,000 వేసుకోండి. ఈ 30,000ని ఈరోజే కదా పొద్దున ఏటీఎంలో నుంచి డ్రా చేసుకొని వచ్చాం. ఇవి రెండు ఛానళ్ళకి కలిపి వచ్చినాయి అండి, ఒక ఛానల్కి కాదు రెండు ఛానళ్ళకి కలిపి. ఈ డబ్బు అనేది ఒక్క రూపాయి కూడా మా చేతిలో ఉండదు. అది ఎలా ఖర్చు అవుతున్నాయి, ఎవరెవరికి కడుతున్నాను అంటే ఈ నెల పేమెంటు నాకున్న ప్రాబ్లమ్స్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తున్నాను ఈ నెల, మళ్ళీ నెక్స్ట్ మంత్ అది ఎలా వేరే వాళ్ళకి ఎలా కడుతున్నాను అనేది తర్వాత వీడియోలో చూపించలేకపోవచ్చు. కానీ ఒక వీడియో మాత్రం నేను పోయిన నెల అనుకున్నానండి. పోయిన నెల 40,000 వచ్చినాయి కదా, అప్పుడే మా ఆయనకి చెప్పాను అనమాట, ఈ 40,000 ఎవరెవరికి కడుతున్నాను ఆ వీడియో చేసుకుంటానంటే వద్దన్నాడు. వద్దు అందరూ లైట్ తీసుకోలేరు కదా అన్నాడు. కానీ ఇప్పుడు మాత్రం కట్టేయి. ఇందులో మీకు కూడా మీకోసం కూడా నేను కొంత అమౌంట్ అనేది కట్టబోతున్నా. మీరు అనుకోవచ్చు అదేంటక్క మా కోసం అమౌంట్ కట్టబోవటం ఏంది అని మీరు అనుకోవచ్చు. అది నెక్స్ట్ షార్ట్లో మీకే తెలిసిపోద్దండి ఈజీగా. అందుకని దీంట్లో కొంత డబ్బు మీకోసం ఖర్చు పెడుతున్నాను, మరి కొంత డబ్బు ఇంకొకరికి ఇస్తున్నాను, ఇంకొంత డబ్బు ఇంకొకరికి ఇస్తున్నాను. ఇవన్నీ మీకు చూపిస్తే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేసిద్ది అనమాట. అంటే యూట్యూబ్లో వచ్చిన మనీ కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఈ డబ్బుని మీకోసం కొంత ఖర్చు పెడుతున్నాను, ఇంకొకరికి ఇంకొంత ఖర్చు పెడుతున్నాను, మరొకరికి ఇంకొంత ఖర్చు పెడుతున్నాను. ఇదంతా పూర్తిగా నాకు వచ్చిన సంపాదన అనేది ఏమేం ప్రాబ్లమ్స్కి కట్టబోతున్నాను మీకు కూడా చూపిస్తే ఒక క్లారిటీ అనేది వచ్చిద్దండి. ఎందుకంటే జనాలు అంటే యూట్యూబ్లో అని నేను అనను, బయట కావచ్చు ఎక్కడైనా సరే యూట్యూబ్ చేస్తుంది డబ్బులు వచ్చి పడిపోతున్నాయి అనే అపోహలు అయితే ఉన్నారు. కానీ ఆ వచ్చిన డబ్బు ఎంతో కష్టపడితే కానీ 10 రూపాయలు రావండి. ఆ వచ్చిన డబ్బు కూడా మా దగ్గర ఏ మాత్రం ఉంటున్నాయి, ఎంత బయటికి వెళ్ళిపోతున్నాయి అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీకు నేను చెప్పాలనుకున్నాను. ఈ నెల యూట్యూబ్ పేమెంట్ వచ్చేసి 400 తక్కువ 30,000 వచ్చినాయండి. ఈ 30,000 కూడా ఎవరెవరికి నేను కట్టబోతున్నాను అనేది షార్ట్స్లో చూపిస్తాను. ఇప్పటికిప్పుడు నేను వెళ్ళి కట్టేసి వీడియోలో చూపించలేను కాబట్టి వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఎవరికి ఎంత ఇస్తున్నాను అనేది షార్ట్స్ రూపంలో మీకైతే చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి యూట్యూబ్ పేమెంట్ గురించి అయితే మీకు చెప్పేశాను కదా. ప్రతి నెల ఇలాగే వస్తాయని అసలు అనుకోవద్దండి. ఎంతకంటే ఎక్కువ రావచ్చు, ఎంతకంటే తక్కువ రావచ్చు. ఏదైనా మీ చేతుల్లోనే ఉందండి, నాదేం లేదు. వీడియో పెట్టే వరకే నాది. నా కష్టం వచ్చేసి ఒక వీడియో రికార్డ్ చేయటం, వాయిస్ ఓవర్ వేయటం, దాన్ని మీకు ఇంట్రెస్టింగ్గా మీకు చూడబుద్ధి అయ్యే విధంగా నేను చూపించటమే నా బాధ్యత అండి. దానికి వ్యూస్ ఇచ్చేది ఇయ్యంది మీ ఇష్టం. ఈ మధ్య లైకులు కూడా తగ్గిపోయినాయి. నిన్న నైట్ అయితే దాని గురించి ఆలోచించానండి నేను. ఎందుకంటే ఒక్కొక్కరి వీడియోస్కి అసలు ఏమి లేకపోయినా కూడా లైకుల మీద లైకులు వస్తూనే ఉంటాయి. నేను ఇంత బాగా చేస్తున్నా కదా, మరి నాకు లైక్స్ ఎందుకు రావడం లేదని చెప్పి రాత్రి అదొక ఆలోచన, అదొక ఇంకేందంటే కాసేపు వీడియోలు చేద్దామా వద్దా అన్నట్టు కూడా కాసేపు ఆలోచన మైండ్ అనేది అట్లా అయిపోయింది అనమాట. మొత్తానికి ఇక మీదట కూడా మనస్ఫూర్తిగా ఆదరించి లైక్స్ ఇస్తారని, కామెంట్స్ పెడతారని, అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక విషయం, బాబుకి హాస్పిటల్లో చూపించట్లేదు ఏందక్క అని అడుగుతున్నారు. దానికి రీజన్ కూడా ముందు ముందు వీడియోలో మీకు తెలియజేస్తానండి. వాడిని హాస్పిటల్లో చూపించేదాకా వెళ్ళాలంటే మీరు నన్ను ఇంకా ముందుకు నడిపించాలా? ఒక మనిషికి హెల్ప్ చేయాలంటే డబ్బులు ఇచ్చే హెల్ప్ చేయాల్సిన అవసరం లేదండి. మీరు సపోర్ట్ చేయగలిగితే, మీరు సపోర్ట్ చేస్తే అది కూడా హెల్ప్ చేసినట్టే. దానివల్ల ఇంకొకళ్ళ జీవితం అయితే బాగుపడిద్ది. ఆల్మోస్ట్ యూట్యూబ్లోకి వచ్చి ఒక దేవుడు అనేది నాకు హెల్ప్ చేసాడని నేను అనుకుంటున్నాను. స్టార్టింగ్లో యూట్యూబ్లోకి వచ్చి తప్పు చేశానేమో అని నేను ఫీల్ అయ్యేదాన్నండి. కానీ ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నాను, యూట్యూబ్లోకి వచ్చి నేను మంచి పని చేశాను. అలాగే మీ అందరు సపోర్ట్ చేస్తున్నారు. అమెరికా డాలర్లు అనేది నేను సంపాదించుకోగలుగుతున్నాను. ఒక జాబ్ చేయాలంటే అమెరికా వెళ్ళే జాబ్ చేయాలా, ఇంట్లో కూర్చొని కూడా అమెరికా నుంచి డాలర్లు అనేది సంపాదించుకోవచ్చు. అది ఎలా సాధ్యమైందంటే యూట్యూబ్ వల్లే సాధ్యమైందండి. నేను ఇల్లు కదిలి బయటకు అడుగు పెట్టకుండా మిషన్ కుట్టుకుంటున్నాను, యూట్యూబ్ చేసుకుంటున్నాను, 10 రూపాయలు అనేది సంపాదించుకోగలుగుతున్నాను. ప్రాబ్లమ్స్ ఈ రోజు ఉన్నాయండి, రేపు పొద్దున్న లేకుండా పోవాలంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే అది నాకు సాధ్యమైద్ది. మనస్ఫూర్తిగా అడుగుతున్నాను ఫ్రెండ్స్, ఇలా అడగచ్చో లేదో కూడా నాకు తెలియదు. నేను పెట్టే వీడియోలకి మీరు మనస్ఫూర్తిగా లైక్స్ ఇవ్వండి, ఆదరించండి, ఇంకా ఈ ప్రాబ్లమ్స్ నుంచి నన్ను బయట వేయండి. ఓకేనా? మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.